BRS రాష్ట్ర నాయకులు సంగారెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ ప్రభు గౌడ్ నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మెదక్ ఎంపీ స్థానం తనకు కేటాయించాలని కోరారు. తాను పార్టీలో క్రమశిక్షణ గల నాయకునిగా పనిచేసినట్లు చెప్పారు. తనకు ఎంపీ టికెట్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్కు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు, మాజీ మంత్రి హరీష్ రావుకు వినతి పత్రం సమర్పించినట్లు తెలిపారు.
ఇప్పుడు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలు మెదక్ జిల్లాకు సంబంధించి ఈరోజు మాజీ ముఖ్యమంత్రి గారిని కార్యాలయానికి పోయి మేము ఒక మెదక్ పార్లమెంటు అభ్యర్థిగా నాకు అవకాశాలు ఇవ్వాలని మరి నేను రాతపూర్వకంగా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఉదయం మాజీ మంత్రి హరీష్ రావు గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టీఆర్ఎస్ కార్యాలయం హైదరాబాదులో మరి రావుల చంద్రశేఖరరావు గారు అందుబాటులో కార్యాలయంలో కన్య ప్రభాకర్ గారు వాళ్ళు ఆఫీస్లో ఉన్నారు. వారికి కూడా కేటీఆర్కు ఇవ్వవలసినటువంటి దరఖాస్తు మరి రావుల చంద్రశేఖరరావు గారి ద్వారా కేటీఆర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. మరి నేను దాదాపు ఎనభై ఎనభై ఒకటి నుంచి కూడా మరి కాంగ్రెస్ పార్టీలో ఉండి మరి మెదక్ ఉమ్మడి జిల్లాకు ఎన్నో సేవలు అందించి అభివృద్ధిని అభివృద్ధిలో భాగంగా కష్టపడి పనిచేసినటువంటి వ్యక్తిగా మరి నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో పేదల మధ్యలో ఉండి ప్రతి గ్రామానికి మేము చేసిన సేవలు ప్రజల మధ్యలో ఇప్పటికి కూడా ఉన్నాయని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి టీఆర్ఎస్ పార్టీలో రెండు వేల పదిహేనులో నేను జాయిన్ అయినప్పుడు హరీష్ రావు గారి ఆధ్వర్యంలో నేను జాయిన్ కావడం జరిగింది. నేను పార్టీలో జాయిన్ అయినప్పటి నుంచి కూడా మరి జరిగిన ప్రతి ఎన్నికలకు బై ఎలక్షన్లో కూడా నా సొంత నిధులు పెట్టుకొని నేను ప్రచారాలు చేసి మరి విజయానికి తోడ్పడ్డటువంటి వ్యక్తిగా నన్ను పార్టీ గుర్తించి మరి సంగారెడ్డి మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి కూడా హరీష్ రావు గారి ద్వారా నాకు రావడం కూడా జరిగింది. మరి గతంలో నేను రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మరి పార్లమెంటుకు పోటీ చేసినటువంటి వ్యక్తిగా మరి జిల్లాలో నన్ను అందరూ కూడా ఆదరించి గుర్తించి మరి నాకు ఘనంగా వారి మద్దతు తెలపడం కూడా జరిగింది. అదేవిధంగా మరి టీఆర్ఎస్ పార్టీలో మరి ఈ పది సంవత్సరాల్లో ఒక ప్రాంతానికి చెందిన వారే మరి పార్లమెంట్ సభ్యులుగా ఎన్నికైనారు. మరి ఈసారి సంగారెడ్డి ప్రాంతానికి మరి పార్లమెంట్ సభ్యునిగా మాకు అవకాశం ఇస్తారని మేము ఆశిస్తూ, అదేవిధంగా మరి కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు మరి ముగ్గురు కూడా ఆలోచన చేసి మా యొక్క పనితీరు, మాకున్న బలాన్ని, మాకున్నటువంటి ప్రజలకు చేసినటువంటి సేవలను గుర్తించి రేపు అనుభవం ఉన్నటువంటి మాలాంటి వాళ్లకు పార్లమెంటుకు పంపిస్తే మేము మా జిల్లాని అభివృద్ధి నడపడానికి కేంద్రం నుంచి రావాల్సిన నిధులకు కూడా మేము నిరంతరం పోరాటం చేసి నిధులను కూడా తెచ్చి ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ముప్పై ఐదు సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారి పక్కన ఉండి ప్రాంతాల అభివృద్ధి కోసము నిధులు ఎన్నో నిధులు తెచ్చి ఇక్కడి ప్రాంతాలన్నీ అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఇందిరమ్మ ఇండ్లు అని కానీ, మరి ప్రాంత అభివృద్ధి రోడ్లు, లైట్లు కానీ, అదేవిధంగా పింఛన్లు కానీ, అదేవిధంగా రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కానీ అలాంటి కార్యక్రమాల్లో మేము ముందుండి పనిచేయడం జరిగింది. మరి పార్లమెంట్లో ఉన్నటువంటి పథకాలు, కేంద్రం ఇచ్చినటువంటి పథకాలను కూడా మరి ఎక్కడ కూడా పొల్లుపోకుండా ప్రతి ప్రకటించిన రావాల్సిన మన ప్రాంతానికి ప్రతి పథకాన్ని కూడా దాన్ని తీసుకొని రావడానికి శాయశక్తులా కృషి చేస్తానని కూడా ఈ సందర్భంగా పార్టీ పెద్దలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. టీఆర్ఎస్ పార్టీ తరఫున నాకు అవకాశం ఇవ్వాలని, నా అనుభవాన్ని, నా పనితీరును, నాకున్న ప్రజాబలాన్ని కూడా ఒక్కసారి పరిశీలనలో తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సేవలు అందించి మా నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, పి రామచంద్రారెడ్డి గారి నాయకత్వంలో మరి ప్రాంత అభివృద్ధి కోసము, ఉమ్మడి జిల్లా అభివృద్ధి కోసము మేము చేసినటువంటి సేవలు ఎంతో అమోఘమని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే మరి ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా హరీష్ రావు గారికి, కేటీఆర్ గారికి సంగారెడ్డికి ఒక అవకాశం ఇవ్వాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సంగారెడ్డి ప్రాంతం నుంచి బలహీన వర్గాలకు చెందిన నాకు అవకాశం ఇచ్చినట్టయితే మరి అత్యధిక మెజారిటీతో గెలిచి పార్లమెంటులో అడుగుపెట్టి మన సంగారెడ్డి జిల్లాను, మన మెదక్ ఉమ్మడి జిల్లాను అభివృద్ధి చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎంతోమంది నాకన్నా జూనియర్లు ఇలా శాసనసభ్యులు అయ్యారు, వాళ్ళు మంచి పాలన అందిస్తూ ఉన్నారు. మరి అవకాశం మేము నలభై ఏళ్ళ మా రాజకీయ జీవితంలో ఒక అవకాశాన్ని మాకు పార్లమెంటుకు పంపాలని కూడా నేను కేసీఆర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఈరోజు అందరికీ కూడా నా వినతి పత్రం అందజేయడం జరిగింది. దయచేసి ఈ పార్లమెంటుకు నన్ను పంపాలని కూడా కేసీఆర్ గారికి, కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
Thanks for watching N V News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.